పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అనేక పర్యాటక సుందర ప్రదేశాలు ఉన్నాయని, వాటిపై ప్రత్యేక దృష్టిని సారించాలి అని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా సీతంపేట మరియు పార్వతీపురం, సాలూరు, గుమ్మలక్ష్మీపురం ప్రాంతాల్లోని జలపాతాలు, ప్రకృతి సిద్ధమైన ప్రదేశాలను కలుపుతూ సర్క్యూట్ టూరిజంను అభివృద్ధి చేయాలి అని పేర్కొన్నారు.
ఎక్కువ ఫారెస్ట్ ఏరియానా అన్నాడు. అయితే మీరు దాన్ని మీరు యాడ్ చేస్తారు. అఫ్కోర్స్ మీరు కూడా ఉంటారు ఇందులో మెంబర్గా. ఓకే, పీవైటీడీఏ సీతంపేట, పార్వతీపురం, డిఎఫ్ఓ కూడా ఉంటారు రెండో కమిటీలో. వీళ్ళు మిగతా మూడు లొకేషన్స్ లో సర్క్యూటస్ లొకేషన్ మ్యాప్ తయారు చేస్తారు. మ్యాప్ తయారు చేస్తారు, అక్కడ లొకేషన్ తయారు చేస్తారు, డ్రోన్ వీడియో తీస్తారు. అండ్ ఇక్కడ ఏం చేస్తారంటే ఆ లొకేషన్ ఏంటి, ఆ లొకేషన్ పేరు, దానికి రోడ్ కనెక్టివిటీ ఉందా లేదా, first point. Existing road connectivity ఉందా లేదా, తర్వాత అక్కడ రిక్వైర్మెంట్స్ ఏంటి, బేసిక్ రిక్వైర్మెంట్స్, రోడ్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, రన్నింగ్ వాటర్ కూడా ఉండాలి అఫ్ కోర్స్. తర్వాత of course safety point of view అదంతా ఓకే. తర్వాత ఇంకా అడిషనల్ ఫీచర్స్, ఇంకా అడిషనల్ రిక్వైర్మెంట్స్ అంటే అప్పుడు మనం ఇవన్నీ చెప్తారు. స్టెప్స్ కట్టాలి, లేదంటే ఎంట్రన్స్ ఆర్చ్ కట్టాలి, లేదంటే ప్లే ఎక్విప్మెంట్ పెట్టాలి, బెంచెస్ కట్టాలి, ఐరన్ స్టెప్స్ వేయాలి, ఇలా రకరకాల ఐటమ్స్. మీరు ఒక్కొక్క ఐటమ్స్ మీరు ఒక్కొక్క పాయింట్ నుంచి కొంచెం ఎక్స్ప్లెనేషన్ లో మీరు ప్రపోజ్డ్ థింగ్స్ మీరు చెప్తారు.